ఒక గ్రామంలో ఒక కాపరి తన గొర్రెలను ఎంతో ప్రేమతో చూసుకుంటుండేవాడు. అతనికి అవి కేవలం జంతువులు కాదు, తన ప్రాణాల్లాంటివి. ఒక రాత్రి అడవిలో నుండి ఒక క్రూరమైన తోడేలు దూసుకొచ్చింది. గొర్రెలు భయంతో పరుగులు తీయగా కాపరి మాత్రం వెనుకడుగు వేయలేదు. సాధారణ కూలీ అయితే ప్రాణం కాపాడుకునే ప్రయత్నం చేసేవాడు. కాని ఈ కాపరి తన గొర్రెలను వెనక్కి నెట్టేసి తానే తోడేలుకు ఎదురొడ్డి నిలిచాడు. తన చేతిలో చిన్న కర్ర తప్ప మరేం లేకపోయినా గొర్రెలను రక్షించేందుకు తన ప్రాణాన్నే పణంగా పెట్టాడు. గాయపడిన గొర్రెలను కాపాడాడు. ఎందుకంటే వాటి రక్షణ అతనికి ముఖ్యమైంది. ఇదే మంచి కాపరి యొక్క హృదయం. యోహాను సువార్త పదోవ అధ్యాయము పదకొండవ వచనము. నేనే మంచి కాపరి, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణమును అర్పించును. ఈ వచనము యొక్క అర్థము, యేసు క్రీస్తు తనను మంచి కాపరి గా వర్ణించాడు. గొర్రెల కాపరి ఎలా తన గొర్రెలను కాపాడుతూ వాటి రక్షణ కోసం ఏమైనా చేస్తాడో, అదేవిధంగా యేసు తన ప్రజల కొరకు తన ప్రాణాన్నే త్యాగం చేశాడని చెబుతున్నారు. మంచి కాపరి అంటే యేసు క్రీస్తు, గొర్రెలు అంటే విశ్వాసులు, ప్రజలు, తన ప్రాణాన్ని అర్పించును అంటే సిలువపై త్యాగం. ఈ వచనము యొక్క సారాంశం, త్యాగమయమైన ప్రేమ అంటే యేసు మన కొరకు ప్రాణం అర్పించుటలో అతని ప్రేమను చూపించాడు. రక్షణ అంటే మంచి కాపరి గొర్రెలను వేటగాళ్ల నుండి రక్షించుట వలె యేసు మనలను పాపం మరియు శత్రువుల నుండి రక్షిస్తాడు. నమ్మకం అంటే గొర్రెలు తమ కాపరి స్వరాన్ని వింటాయి, విశ్వాసులు కూడా యేసు స్వరాన్ని అనుసరించాలి. సేవకత్వం, నాయకత్వం అంటే యేసు చూపించిన నాయకత్వం అధికారం కోసం కాదు, సేవ కోసం.